రాజేంద్రనగర్ మైలార్దేవ్పల్లిలోని లక్ష్మీగూడలో ఫుట్పాత్ పైన ఆక్రమణలు కూల్చివేస్తున్న అధికారులు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో లక్ష్మీగూడ నుంచి వాంబే కాలనీ వరకు కొనసాగుతున్న కూల్చివేతలు భారీగా మోహరించిన పోలీసులు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇల్లు రోడ్డు మీదనే ఉంది కానీ వాళ్ళ ఇల్లు ఎవరూ టచ్ చేయలేదు. రూల్స్ ప్రకారం కూల్చితే ఎమ్మెల్యే ఇల్లు కూడా కూల్చాలి కదా. ఎమ్మెల్యే అనేవాడు ముందుండి తనది కూల్చేసి అందరిది కూల్చాలి అంటే అందరం ముందుకు వస్తాము అని కాలనీవాసులు తెలిపారు.
మీది కూడా పోయిందా? ఆ, మరి మీ ఎట్లా ఎన్ని గంటలకు వచ్చిర్రు? మరి మీరు అడ్డుకునే ప్రయత్నం ఏం చేయలేదా?
మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా చెప్పడానికి. ఏమన్నా సడన్ గా వచ్చి కూల్చేస్తే ఏం చేస్తాం?
ఆ,
మార్నింగ్ నైన్ థర్టీ టెన్ నుంచి స్టార్ట్ చేసిర్రు కూలగొట్టడం. కానీ కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఒక పది నిమిషాలనే మనం చెప్పాలి, టైం ఇవ్వాలి పబ్లిక్ కి.
ఆ, అవును.
కూలగొట్టడం తప్పని అంటలేదు, కూలగొట్టడం ఒకే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయాలి.
ఆ,
కానీ కనీసం మెట్టు వరకు కూడా కూలగొట్టడం, ఇక్కడ వరకు రోడ్డు ఏమైనా ట్రాఫిక్ జామ్ అవుతుందా? దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఆ.
ఆ మెట్టు వరకు ఏముంది?
రోడ్డుకి ఎంత దూరం ఉందమ్మా?
రోడ్డు మీకు ఆల్రెడీ ఇప్పుడు ఎనభై ఐదు ఫీట్లు ఉంది ఆల్రెడీ.
ఆ,
రోడ్డుకు ఇక్కడ వరకే ఉంది డెబ్బై ఐదు ఫీట్లు అంటే ఆల్రెడీ ఉంది. ఆల్రెడీ నూట యాభై ఫీట్ల రోడ్డు ఇది ఆల్రెడీ.
ఆ,
ఇంత అయినా కూడా ఎక్స్ట్రా ఎందుకు కూలగొట్టాలి? ఆల్రెడీ పర్మిషన్ ఉన్నదాన్ని కూడా ఎందుకు కూలగొట్టాలి?
ఉమ్.
డ్యామేజ్ ఎక్కడ వరకు చేసినా అంతవరకు చేయాలి, ఎక్స్ట్రా కూడా ఎందుకు డ్యామేజ్ చేయాలి చెప్పండి?
ఎ- ఎట్లా మరి మీ ఇల్లు డ్యామేజ్ అయినట్టుంది ఎంతో కొంత.
డ్యామేజ్ అయింది అన్న, డ్యామేజ్ అయిందని చెప్తున్నా.
ఆ, ఆ.
ఎవరిని మీరు యాక్షన్ తీసుకోవాలి, ఎవరికి చెప్పాలి?
ఇప్పుడు మీకు ఆపోజిట్ లా ప్రకాష్ గౌడ్ ఇల్లు ఉంది.
అవును,
ఆ, మీ ఏమో ఇంత లోపల తీసిర్రు, వాళ్ళు ఏమైనా టచ్ చేసిర్రా ఎమ్మెల్యే?
లోపలికి తీసిర్రు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ టచ్ చేయలేదన్నా.
టచ్ చేయలే కదా ఇంకా వాళ్ళది.
ఇప్పుడు మెయిన్ రోడ్ ఉన్నప్పుడు అక్కడ నుంచి ఎమ్మెల్యే ముందు కొని ఫస్ట్ ನಾನು చేస్తాను, అది అయిపోయిన తర్వాత అందరం చేద్దాం అంటే అందరం ముందరకు వస్తాము.
ఆ,
ఇప్పుడు తను ముందర ఉండి తను చేపియాలి, అందరం రూల్స్ ప్రకారం అందరం వస్తాము.
ఆ.
ఇప్పుడు అక్కడ చేపియకుండా ఆల్రెడీ ఒక రోడ్డు కాలేదు, ఏం కాలేదు. ఇక్కడ రోడ్డు వైండింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఎయిటీ ఫీట్స్ ఉన్నాక కూడా పర్మిషన్ ఉన్నాక కూడా మళ్ళీ తీసిర్రు ఇప్పుడు ఎక్స్ట్రా.
ఆల్రెడీ తీసిన రోడ్డే కదా.
ఎందుకు మరి ఎమ్మె ఎమ్మెల్యేకు మీ మీ ఎదురుగానే ఉన్నారు, కనీసం మీరు చెప్ప చెప్ప
వచ్చిండన్నా చెప్తే వచ్చిండు, రాలేదని అనకూడదు. వచ్చిండు, వచ్చినాక ఆపండి అని చెప్పిండు, చెప్పిండు మళ్ళీ పోయిండు.
మరి ఆయన ఇల్లు ఎందుకు వదిలేసిర్రు? ఆ,
అంతేగాని ఇంకా నేను ఇక దాని గురించి మనం మాట్లాడేది అసలు ఎందు ఏం చెప్పలేదన్నట్టు కాదు.
ఉమ్,
వచ్చిండు, అడిగినందుకు మాట్లాడిండు, చేయగలనని చెప్పిండు, పోయిండు.
ఉమ్,
పోయినాక మళ్ళీ వచ్చి మళ్ళీ అది స్టార్ట్ చేసేసిండు.
మళ్ళీ పోయి చెప్తే ఏమంటాడు?
ఉమ్మ్. మరి ఆహా, ఇప్పుడు ఆయన ఇల్లు కూడా కొంచెం ముందే ఉన్నట్టుంది కదా.
ముందేందన్నా మొత్తం ఈ ఎమ్మెల్యే చుట్టుముట్టు మాత్రం రేకులు ఉన్నాయి, మొత్తం షెడ్లు ఉన్నాయి, అవన్నీ ఇటుకలు అడదాకా ఉన్నాయి.
అలాగంట పర్మిషన్ ఉందంట, పర్మిషన్ తీసుకొని కట్టిరంట వాళ్ళు.
ఇప్పుడు అవన్నీ కూడా రూల్స్ ప్రకారం అయితే అన్ని చేయాలి కదా,
మరి పర్మిషన్ తీసి కట్టినందుకు
ఉమ్,
అవన్నీ చేయాలి కదా రూల్స్ ప్రకారం.
కూల్చారట.
ఇక్కడ చేసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ రోడ్డు వైండింగ్ అయింది, మళ్ళీ ఎక్స్ట్రా ఫీట్లు డెబ్బై ఐదు ఫీట్లు ఎక్స్ట్రా జరిగింది.
ఉమ్,
జరిగినాక లోపలికున్న పర్మిషన్ ఉన్న ఇండ్ల దగ్గరకు వచ్చి మళ్ళీ గూల కొట్టిరు. మరి ఇక్కడ చేసినప్పుడు మరి అక్కడ కూడా చేయాలి కదా రూల్స్ ప్రకారం.
ఉమ్. ఏ ఏ ఈ- దీని పరిధి ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
MLA ప్రకాష్.